అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీకు ఎంత ధనమైతే కావాలో అలాంటప్పుడు మీరు అది మనసులో అనుకొని ఈ వీడియో వింటే సరిపోతుంది అనమాట. ముప్పై నిమిషాల్లో అది మీకు దొరికే తీరుతుంది. ఇది అక్షర సత్యం అండి. ఇది ఖచ్చితంగా జరిగే తీరుతుంది అనమాట. మీరు జస్ట్ నమ్మకాన్ని పెట్టుబడిగా చేస్తుంటే డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. అసలు ఈ రోజుల్లో మనం ఎంత డబ్బు సంపాదించినా సరే అసలు చేతిలో ఒక్క రూపాయి కూడా నిలవడం అనేది లేదు కదా. ఇక అలానే మన చేతికి అందకపోవడం, ఇలాంటి కష్టాలు మనం అందరం కూడా అనుభవిస్తున్నాం. అలానే ప్రతిరోజు కూడా ఫేస్ చేస్తూనే ఉన్నాం కదా. మనకు వంద రూపాయలు కావాలని ఎవరినైనా అడిగితే ఇస్తారా? అసలు ఇవ్వరు కాదు కదా. ఇవ్వకపోగా వాళ్ళు మనల్ని చులకన చేసి చూస్తారు. అందుకే మనం ఎప్పుడు కూడా ఆ భగవంతుడిని నమ్ముతాం. భగవంతుడికి పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉంటాం. అలా భగవంతుడికి పూజలు పరిహారాలు చేయని పక్షంలో మనమందరం కూడా విశ్వం కోసం ఎదురు చూస్తూ ఉంటాం. నిజమేనా? నాకెందుకు స్వామి ఇలాంటి కష్టాన్ని ఇచ్చావు, ఈ డబ్బు సమస్య అనేది నా నుంచి దూరం చేయమని ఎన్నోసార్లు వేడుకుంటాం కదా. అలాగే ఆ కష్టం నుంచి, డబ్బు సమస్య నుంచి బయటపడాలి అంటే కనుక మీరు ఖచ్చితంగా విశ్వానికి ఈ విధంగా అయితే చెప్పుకోవాలి. విశ్వానికి చాలా శక్తి అయితే ఉంటుందండి. మీరు ఏదైనా సరే జాబ్ పరంగా కానివచ్చు, అనారోగ్యంగా కానీ, లేదంటే డబ్బుకైనా, ఇలా దేనికైనా సరే అనుకోవచ్చు అన్నమాట. అసలు మాకు తీరికే ఉండదు, మాకు టైం లేదు, దీపారాధన చేయడానికి కూడా సమయం లేదు అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళందరికీ ఇది చాలా చక్కగా అయితే మీకు యూజ్ చే అంటే మీకు అందరికీ బాగా పనిచేస్తుంది అన్నమాట. మీకున్న సమస్యలన్నీ తీరిపోవాలి, డబ్బు అనేది మీకు ఎక్కువగా రావాలి అనుకుంటున్నప్పుడు పూజలు పరిహారాలు ఇలా ఏమీ కూడా చేయలేం. ఏమైనా స్విచ్ బోర్డ్స్, ఏంజిల్ నెంబర్స్ ఉంటే చెప్పమని ఎంతోమంది కూడా అనుకుంటూ ఉంటారు. అంటే చాలా సింపుల్ ప్రాసెస్లో అలానే కష్టపడకుండా ఇన్స్టెంట్గా రిజల్ట్ రావడానికి ఎంతోమంది అయితే అనుకుంటూ ఉంటారు కదా. అలాంటిది ఒక స్విచ్ బోర్డ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఈ పరిహారం అంటే ఇది ఒక్కటే గొప్పతనం కాదని, మన సంకల్పం అనేది ఇంకా చాలా గొప్పగా ఉండాలి. దానితో పాటుగా మనం చేసే కృషి అనేది ఇంకా గొప్పగా ఉంటేనే మన కోరిక అనేది తీరుతుందన్నమాట. ఏదైనా సరే మనం నమ్మకంతో చేసి చూడాలి, అప్పుడే డెఫినెట్గా మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుంది. అలానే మనం చేసే కష్టం కూడా చాలా మంచిగా అయితే ఉండాలన్నమాట. అప్పుడే మనం ఏది కోరుకున్నా సరే అది జరుగుతూ ఉంటుంది. చాలామంది కూడా నమ్మకంతో చేయకుండా మాకు అది రాలేదు ఇది రాలేదు అంటూ ఉంటారు. అలా ఎప్పుడూ కూడా చేయొద్దు ఫ్రెండ్స్. ఏదైనా సరే నమ్మకంతో చేయండి, అప్పుడే మీరు కోరుకున్నంత ధనం అయితే మీకు నిజంగా దక్కుతుందన్నమాట. అలా కాకుండా అది జరుగుతుందా లేదా అని మాత్రం ఎప్పుడు అనుకోకండి. అలాంటి ఆలోచన మాత్రం రానివద్దు. ఈ స్విచ్ బోర్డ్ అనేది ఫారెన్లో ఉండేవాళ్ళు, అమెరికన్స్ అందరూ కూడా ఇవే చెప్పుకుంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి మళ్ళా పూజలు మంత్రాలు చెప్పుకునేంత టైం అంతా చాలా బిజీ బిజీగా ఉంటారు. అలానే వాళ్ళు స్విచ్ బోర్డ్స్ని, ఏంజిల్ నెంబర్స్ని మంచిగా అయితే నమ్ముతూ ఉంటారు. ఈ స్విచ్ బోర్డ్ని ఒక మెడిటే మెడిటేషన్ లాగైతే వాళ్ళు ధ్యానం చేస్తూ ఉంటారనమాట. అంటే మనకు ఒక కారు కావాలి అని అనుకుంటున్నారా, లేదంటే ఒక జాబ్ కానీ ఇంత ధనం కావాలి అని చెప్పి మీరు ఎలా అయితే అనుకుంటున్నారో అదే సరిపోతుంది. దాంట్లో మనం లీనమైపోవాలన్నమాట. ఇన్వాల్వ్ అయిపోయి ఆ కారు కొనుక్కుంటే మీరు ఎంత మంచిగా అయితే ఫీల్ అవుతూ ఉంటారో, ఎంత హ్యాపీగా మీరు ఉండగలరో ఊహించుకోగలగాలి. మీ సొంత ఇంట్లోకి గృహప్రవేశం చేసుకుని వెళ్ళేటప్పుడు ఎవరినైతే పిలవాలి అనుకుంటున్నారో వాళ్ళందరినీ ఎలా రిసీవ్ చేసుకోవాలి, ఇట్లా ఎప్పుడు కూడా అది జరిగిపోయినట్లుగా మీరు పాజిటివ్గా అనుకోవాలన్నమాట. అది జరిగిపోయినట్లు ఆ ఆ ఫంక్షన్లో మీరు చాలా హడావిడిగా ఉంటున్నట్టు మీరు తప్పకుండా ఊహించుకోవాలి. అంటే మీరు ఇక్కడ అంతర్గతంగా మానసికంగా మీరు దానిలో లీనమైపోవాలన్నమాట. మీ ఆలోచనలు మీ మైండ్లో మీ మనసులో ఉండిపోవాలి. అప్పుడే అది ఖచ్చితంగా జరుగుతుంది. మీరు అసలు కలగంటున్నారు, ఇమాజిన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. నేను ఒక ఇల్లు కొనేసాను, కొత్త ఇల్లు కొన్నాను, లేదంటే కట్టాను, గృహప్రవేశం చేసుకుంటున్నాను, వాళ్ళందరూ నా కోసం వచ్చారు, నాకు చాలా సంతోషంగా ఉంది, ఇలా జరిగినందుకు చాలా హ్యాపీ, విశ్వానికి ధన్యవాదములు అని చెప్పి చెప్పుకోవాలి. ఇలా ఒక ఇల్లే కాదండి, కారు కానివ్వచ్చు, బంగారం కానీ, ఉద్యోగం కానీ, బిజినెస్ కానీ, ఇలా మీరు ఏదైతే అనుకుంటున్నారో దానికోసంగా మీరు చెప్పుకోండి అన్నమాట. మీరు ఏదైతే జరగాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారో అది తప్పకుండా జరుగుతుంది, జరిగి తీరుతుంది అని చెప్పి మీ పిల్లలతో ఉంటున్నట్లుగా మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. అప్పుడే ఆ విశ్వం అనేది మిమ్మల్ని తీసుకుంటుంది అనమాట. అలానే మనం ఏదైనా సరే పాజిటివ్ టెన్స్లో ఉండాలి ఫ్రెండ్స్. అలా కాకుండా నెగిటివ్ థింకింగ్ చేస్తూ ఉన్నట్లయితే అది కొద్దిగా కూడా మనకి ప్రయోజనం అయితే ఉండదన్నమాట. ఇప్పుడు ఆ స్విచ్ బోర్డ్ ఏంటో నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి friends. Change find count divine, change find count divine, change find count divine. So విన్నారు కదండి, ఇది ఈ స్విచ్ బోర్డ్ అన్నమాట. ఈ స్విచ్ బోర్డ్ని పొద్దున ఒక పది నిమిషాలు టైం ఆన్ చేసుకోండి, మధ్యాహ్నం ఒక పది నిమిషాలు, ఇక ఈవినింగ్ అంటే నైట్ పడుకునే ముందు ఒక పది నిమిషాలు చెప్పుకోండి అనమాట. ఎలా అయితే మనం మూడు పూట్ల భోజనం అనేది చేస్తూ ఉంటామో, భోజనం కానీ టిఫిన్ కానీ ఆ టైం అలానే మూడు పూట్ల ఒక పది నిమిషాలు పది నిమిషాలు అంటే ముప్పై నిమిషాలు అయితే చెప్పుకోండి. ఖచ్చితంగా మీరు కోరుకున్నది ఏదైనా సరే ముప్పై రోజుల లోపే తీరిపోతుంది అనమాట. చేంజ్ ఫైండ్ కౌంట్ డివైన్ చాలా శక్తివంతమైన స్విచ్ బోర్డ్ అండి ఇది. అంటే ముప్పై నిమిషాలు రోజుకి ఒక అరగంట సేపు మీరు ఇది చెప్పుకుంటే సరిపోతుంది అనమాట. ఏదైనా సరే మీ మైండ్ అనేది ఫ్రెష్గా ఉంచుకొని రిలాక్సింగ్గా ఉంచుకొని తర్వాత మీరు ఈ స్విచ్ బోర్డ్ని చెప్పుకోవాలి. అలా కాకుండా ఏడుస్తూ అసలు జరుగుతుందో జరగదు అంటూ మీరు చెప్పుకోవడం చాలా వృధా ప్రయాసం అనమాట, దండగా అని చెప్పుకోవచ్చు అనమాట. అలా కాకుండా జరుగుతుంది, నా కోరిక తీరుతుంది అని చెప్పి మీరు ఫిక్స్ అయిపోండి. డెఫినెట్గా అది జరిగే తీరుతుంది. జరగకుండా ఆపటానికి ఇక్కడ ఎవ్వరూ కూడా ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా అసలు జరగదన్నమాట. ఈ విధంగా మీరు ఈ స్విచ్ బోర్డ్ని చెప్పుకోండి ఫ్రెండ్స్, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. చేంజ్ ఫైండ్ కౌంట్ డివైన్ అనే ఈ స్విచ్ బోర్డ్ మీ జీవితాన్ని మారుస్తుంది అనమాట, చేంజ్ చేస్తుంది. సో ఇక మరి విన్నారు కదండి, ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.